Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి వేడుకలు. నేడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరా చౌక్లో ఇందిరమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా జరిపించారు. తాండూరు పట్టణ పలువురు మాట్లాడుతూ రాష్ట్రంతో పాటు దేశంలో ఇందిరమ్మ పాలన వస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలిపారు. పట్టణంలోని మారుమూల గ్రామాలకు ఇందిరమ్మ రాజ్యం ఉంటేనే ఎక్కువ ప్రజలకు తెలుస్తుంది అని, దేశ పరిపాలనలో ఉన్న పార్టీ గత ప్రభుత్వంలోని ఉన్నది ఉన్న పార్టీలు మారుమూల ప్రాంత ప్రజలకు తెలియదు. అందువలనే ప్రజలకు ఇందిరమ్మ పార్టీ అంటేనే ఇష్టం. తెలంగాణలో పోరాడి కాంగ్రెస్ పార్టీ తెచ్చిన నాయకుడు మన సీఎం రేవంత్ రెడ్డి అని తెలిపారు.
మాజీ ప్రధాని భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా
ప్రజల నుంచి మంచి కోరి మనసున్న నాయకుడు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అని తెలిపారు. అందుకే తాండూరు పట్టణ అభివృద్ధికి తోడ్పడుతున్నాడు. ఇందిరమ్మ ప్రభుత్వంలో పేద ప్రజలకు అండగా నిలుస్తుందని పేర్కొన్నారు.
మన మాజీ ప్రధానమంత్రి
ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, మాజీ councillor Baswaraj, councillor Neeraja Balareddy, senior నాయకులు సర్దార్ ఖాన్, లింగాయత్ రవి, కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, రాము, కాంగ్రెస్ మైనార్టీ మోర్చా అధ్యక్షులు కాజా రియాజుద్దీన్, మహమ్మద్ కజీ, అడ్వకేట్ మతీన్ గౌస్లాలా, కాంగ్రెస్ నాయకులు Bathula Venkat, social media incharge Oves, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి ఇందిరాగాంధీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో 11 నెలలు జరుగుతుంది. మన గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చి మీకు అందరికీ తెలిసిన విషయమే. మొన్న జరిగిన సంఘటన చాలా సిగ్గుచేటు. ఎందుకంటే పరిగి లోపల టీఆర్ఎస్ వాళ్ళు 420 420 సెక్షన్ కింద వాళ్ళకు కేసు బుక్ చేయడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ కుమార్ వీళ్ళంతా దొంగలు కలిసి కలెక్టర్ పైన దౌర్జన్యం చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే 10 నెలలు 10 సంవత్సరాలు పచ్చి కూర తిన్నట్లా తిని బలిసి బలిసి టీఆర్ఎస్ వాళ్ళు అడిగేటోళ్ళు ఎవరు లేరు. అట్లా అడిగేటోళ్ళు ఉంటే బాగా బదలాంచాలి మనం. ఎందుకంటే ఇందిరాగాంధీ జయంతి రోజు మనం కాంగ్రెస్ కార్యకర్తలు అంతా ఒక్కటి ఉండి టీఆర్ఎస్ చేసిన అరికట్టాలని మనం అరికట్టాలి. ఎందుకంటే తాండూరులో మాత్రం ఇది ఒకటి జాగ్రత్త. మేము 60 ఏళ్ళు, 72 ఏళ్ళు ఉన్నాము కాంగ్రెస్కు పనిచేసిన కార్యకర్తలము. ఎవరు నిన్న మొన్న వచ్చిన కార్యకర్తలకు వచ్చి భయపెట్టిస్తే భయపెట్టేవాళ్ళు గారు. మేము ఇందిరాగాంధీ జమానాల, రాజీవ్ గాంధీ జమానాల, పివి నరసింహ జమానాల, మన మన్మోహన్ సింగ్ జమానాలో పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. అందుకొరకు కార్యకర్తలు భయపడకుండా టీఆర్ఎస్ పిచ్చి కుక్కలని బయటికేసి కొట్టాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అమిత్ లాల్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. ఇక్కడ విచ్చేసినటువంటి సీనియర్ లీడర్స్ అందరికీ, నాతోటి కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ చాలా మహిళలకు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే తను ఒక ధైర్యశాలి, గరీబ్ హఠావో అనే విధానంతో పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ ఇందిరాగాంధీ గారు చాలా పేదలకు న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆమె అడుగుజాడల్లో నడుస్తూ పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఇలాంటి పథకాలు మేము కూడా అందరం ముందుండి పేద ప్రజల్లోకి తీసుకెళ్తాం.
आज इंदिरा गांधी जी के बर्थडे पर यहाँ पर जमा हुए सभी लोगों को मेरा आदाब, नमस्ते। खास करके हमारे एएमसी चेयरमैन बालाजी साहब, प्रभाकर गौड़ साहब, हमारे सीनियर लीडर बसवराज मामा, मल्लाना मामा और हमारे काउंसलर लेडीज़, सबको आदाब, नमस्ते। आज इंदिरा गांधी जी के बर्थडे पर यहाँ पर जमा होने के लिए हम लोग आए हैं। इनको मेरी एक सोच है कि दुनिया में गांधी परिवार एक ऐसा परिवार है जो कि जान से, माल से, अपने वक्त से, हर चीज़ से अपना टाइम दिया है, जान लगाई है, अपनी ज़िंदगियां कुर्बान की हैं और ख़ास करके इंडिया के लिए, भारत के लिए ये एक ऐसी फैमिली है जो सेकुलर फैमिली है। और इनके जो कारनामे हैं, जैसे कि अभी सभी बताए, गिनते गिनते सुबह से शाम हो जाएगी लेकिन ख़त्म नहीं होंगे। इस ज़िमन में मैं एक छोटी सी बात कहता हूँ, जैसे कि इंदिरम्मा कमेटी बनाई गई है। मैं सबसे एक ही रिक्वेस्ट कर रहा हूँ, वार्ड वालों से, तांडूर की कॉन्स्टिट्यूंसी से, कि इंदिरम्मा कमेटी में जो जो भी है उनका नाम ऊंचा करने के लिए वार्ड वार्ड जाकर जो आज टीचर्स और जो आंगनवाड़ी वाले जो सर्वे कर रहे हैं उनका साथ दीजिए। और आने वाले दिनों में एक ऐसी अच्छी कमेटी बनेगी जो कि इंदिरम्मा साहब, इंदिरम्मा मैडम के नाम पे बनी हुई है और आने वाले दिनों में इंदिरम्मा जी का नाम ऊंचा करेंगे। जय हिंद, जय कांग्रेस।